పరీక్ష రాయబోయే విద్యార్థులందరికీ నా యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, మీరు ప్రశాంతమైన మనస్సుతోటి ఉండండి, దృఢంగా నిర్ణయించుకోండి, నేను పరీక్ష బాగా రాయగలనని నిర్ణయించుకోండి. చక్కగా స్కూల్కి వెళ్ళి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు ఎంతో కొంత తినండి. తిని చక్కగా వాటర్ బాటిల్ ప్రిపేర్ చేసుకొని, పెన్నులు ప్రిపేర్ చేసుకొని ఎగ్జామ్కి బయలుదేరండి. 2-3 పెన్నులు తీసుకెళ్ళండి, నష్టమేమీ లేదు. ఎగ్జామ్కి వెళ్ళే ముందు అలంకరణ అనేది మనకు అవసరం లేదు. మామూలుగా ఒక విద్యార్థి ఎలా వెళ్తాడో రోజు పాఠశాలకు వెళ్ళే మాదిరిగానే వెళ్ళండి. సివిల్ డ్రెస్సులు వేసుకుంటారు కాబట్టి అలంకరించుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా జడలు వేసుకొని చక్కగా తలకు నూనె రాసుకొని వెళ్ళండి. దానివల్ల తలనొప్పి అనే సమస్య రాకుండా ఉంటుంది. తల నిండా పూలు పెట్టుకొని వెళ్ళవద్దు, ఎందుకంటే మిగతా పిల్లలకు అది ఇబ్బంది కలిగించవచ్చు. మాటి మాటికి తుమ్ములు రావడం వల్ల వారి యొక్క సమయం వృధా కావచ్చు, వారు నేర్చుకున్న అంశాలు సమయానికి గుర్తుకు రాకపోవచ్చు. ఇలాంటి తప్పిదాలు చేయకండి. వీటి వల్ల వాళ్ళ యొక్క సమయం వృధా అవడమే కాకుండా వారి యొక్క మొదటి మెట్టు ఎక్కే అవకాశానికి తక్కువ మార్కులు వచ్చేలా మీరు చేసినట్లు అవుతారు. వారి యొక్క అభ్యున్నతికి మీరు ఆటంకం కలిగించవద్దు. దయచేసి ఇవి మీరందరూ పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. ధ్వని కాలుష్యం. కొంతమంది విద్యార్థులు ధ్వని కాలుష్యాన్ని కలిగిస్తారు. ఎలాగంటే గల్లు గల్లు శబ్దాలతోటి ఎగ్జామ్ హాల్కి రావడం వల్ల మిగతా అందరి విద్యార్థుల దృష్టి వారి వైపు మల్లుతుంది. కాబట్టి అలా ధ్వని కాలుష్యాన్ని కూడా దయచేసి మీరు కలిగించవద్దు. పిల్లల పేరెంట్స్, తల్లిదండ్రులు మీరు గుర్తుంచుకోండి, మీ పిల్లలకు ఇలాంటి సూచనలు అందించండి. అది ఇంకొక విద్యార్థి యొక్క భవిష్యత్తుకి ఆటంకం కలిగించకుండా ఉండాలి అని చెప్పి సౌమ్యంగా చెప్పండి. ఇంటి వద్ద నుంచి వెళ్ళేటప్పుడే చేతి నిండా గోరింటాకులు, తల నిండా మల్లెపూలు పెట్టుకోకుండా చూడండి. పెద్ద పెద్ద షూస్ ధరించకుండా చూడండి. బెల్ట్లు అవన్నీ మనకు అవసరం లేదు. ఒక సాధారణమైన విద్యార్థి ఎలా ఉంటాడో అలా పరీక్షకు బయలుదేరండి. మీ యొక్క పరీక్షను పూర్తి చేసుకోండి. మీరు చక్కగా పూర్తి చేసుకోండి, మిగతా విద్యార్థులను చక్కగా పూర్తి చేసుకొనివ్వండి. మరి విద్యార్థి మీకు కావాల్సిన వస్తువులను ఎవరి వాళ్ళే అందరూ తీసుకొని వెళ్ళండి. స్కేలు, షార్ప్నర్, పెన్సిల్, ఎరేజర్, ప్రతి వస్తువు, కంబాక్స్ ఇవన్నీ కూడా మీరు ఎవరి వాళ్ళు తీసుకుని వెళ్ళండి. పౌచులను వాడండి. మీ వస్తువులు మీరు జాగ్రత్తగా పక్కన పెట్టుకొని ఎగ్జామ్ రాయండి. ప్రతిసారి మీకు అవసరమైనప్పుడల్లా ఇంకొక విద్యార్థిని డిస్టర్బ్ చేయకండి. దానివల్ల మీ ఇద్దరి సమయం వృధా అవుతుంది. దాంతోపాటు ఆ రూమ్లో ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వారి యొక్క దృష్టిని మరల్చిన వాళ్ళు అవుతారు. అది చాలా తప్పు. ఈ చిన్నతనం నుంచే మీరు సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, మన భవిష్యత్తుకి ఎలా బాటలు వేసుకోవాలనేది నిర్ధారించుకోండి. కాబట్టి విద్యార్థులారా, చక్కగా గమనించండి. సమయం ప్రతి ఒక్కరూ చేతికి గడియారాన్ని ధరించండి. మామూలు గడియారాన్ని ధరించండి. స్మార్ట్ వాచ్లు పెట్టుకోకండి. అది పరీక్షలో ఆటంకం కలిగిస్తుంది. ఇన్విజిలేటర్స్ తీసేస్తారు కాబట్టి మామూలు సమయ. విద్యార్థులారా, బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్తారు కాబట్టి చక్కగా రాసుకోండి. మీరు చక్కగా చదవకుండా ఎగ్జామ్కు పోయి అక్కడ మీకు రాని ప్రశ్న కోసం అందరినీ ఇబ్బంది పెట్టకండి. ముందుగా మీకు వచ్చిన ప్రశ్నలు రాయండి. తర్వాత మీకు రాని ప్రశ్నల గురించి ఆలోచించండి. సొంతంగా రాయడానికైనా ప్రయత్నించండి. అంతేగాని మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క భవితకు మీరు అడ్డు కాకండి. ఈ సూచనలన్నీ మీరు జాగ్రత్తగా పాటించి పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారని కోరుకుంటూ మీకు మంచి జరగాలని ఆశిస్తూ ఆల్ ది బెస్ట్.